పొద్దుగా లేవమంటేనేమో లేవ సాత కాదు, నీకు ఇప్పుడు వచ్చి ఎడ తిడుతుందో అని ఆవుల గడ్డెత్తున్నావానే. గీ అంబటాళ్ళకి వచ్చినావు ఒక్కొక్క చూడిపో నీదంటది. పొద్దుగా లేచి అలుకులు ఊతలు చేసి బట్టలు బాతలు విండుకొని పత్తులు ఏర పోతారు సద్దులు పట్టుకొని. బడిపోరగన్నా చూడిపో, చదువుకునేటోళ్ళ చూడిపో, ఒక్క పని ఒక్క పని ఆసరా కావు. ఇది ఏడు తిడుతుందో అని మళ్ళీ ఏం తెలియనట్టుగా వచ్చి గడ్డెత్తున్నావా? ఒక్కదాన్ని పాలు పిండుకుంటా దోవలన్నీ కొట్టుకుంటా ఎంతగానో తిప్పలు పడాలి. నీ చెప్పుడు చెర్రవో నువ్వు చెప్పి చెప్పి ఆటకత్తంది. నువ్వు కానుకున్నావు పిల్లవు. పొద్దుగాల ఒక్కనాడు కూడా పొద్దుగాల లేచి ఆకులు చలుకు చల్లింది లేదు. నీ కోరికిన వారెత్తే ఏడేరు పడతలేదు నీ గావురం. ఒక్కొక్క పోరగాన్ని చూడిపో, అవ్వ ఎక్కువ ఎన్ని పనులు చేస్తారు, మళ్ళా సద్దులు కట్టుకొని పత్తులేర పోతారు, కాలేజీలు పోతారు, బడికోటోళ్ళు బడికి పోతారు. ఎంతగానో అని చెప్పానని చెప్పుడు చెర్రబోను. ఇప్పుడు వచ్చి మళ్ళీ ఏడ తిడుతుందో అని భయానికి గడ్డెత్తున్నావు బర్రకాడ.
అమ్మ నువ్వు నన్ను తిట్టకమ్మా, నువ్వు ఏమనుకుంటాంత నా ఇజ్జత్ ఏం కావన్నే, ఇజ్జత్ ఇస్తావంత ఊకే నన్ను నువ్వు గిద్ద మంచిగా పొద్దున్న వచ్చి పని చేయబడుతుంది, ఎప్పుడు కళ్ళలో పెట్టుకుంటున్నాను అయితే నువ్వు.
ఇజ్జత్ పోతుంది అటు ఇజ్జతి. ఏమైతే గీయాల దాకా అంబటాల దాకా చాపుకొని వండేది. ఇప్పుడు లేచి వచ్చి నా ఇజ్జత్ తీయకే అమ్మా అని అటు పెడతాంటే మాట్లాడుతుంది. వాళ్ళ పొద్దుగా లేవా సాత కాదు కానీ రేపు ఏమైనా కానీ ఇత్తెట్టనే మరి.
ఛీ, అబ్బా.
అవురా తమ్మి, నీ పోరి నువ్వు ప్రేమించుకున్న సంగతి మీ అత్తకి ఎరికేనారా?
ఏమో అక్క.
ఎరకలేదు. మరి పోరికి సిగ్గు శరం ఉన్నదా? గిసంటి నీళ్ళు పాలు పోతాండ కాబోయే మొగడు ఆడు ఎట్లా తాగుతాడన్న దానికి అన్నాలా ఉందా ఏమన్నా? ఇజ్జత లేని మొక్కది దా దాన్ని దాని అమ్మని గాడికి అత్త ఇప్పుడు ఎట్లయితే అట్లా.
దా నేను కూడా అడుగుతుందా ఈ పాల ఇంకేమన్నా
బాబా మంచి కూడా ఎక్కడ ఓడి కూడా పోవాలి ఇంకా మంచి కూడా.
ఓ పోసక్క ఊరుతానా అంగవాడికి ఇట్లా గిట్లా ఈ పాలాలు నీళ్ళే చూడు ఒకసారి. ఆ మా పైసలు చెట్టు కత్తాను అనుకుంటానవా?
పచ్చ లెక్కున్నాయి.
గింత గిసొంటి పాలు అమ్మినాక ఎవరన్నా కొంటాడా అని చెప్పు, నీ ముఖం పాడుగాను చెప్పు.
నీ ఎంత ఇచ్చేంత్రాలు ఆడలేనే. ఊరందరికి పాలు వస్తున్నా, ఎవరు తీసుకొచ్చి గిట్టవేలే, నువ్వు తీసుకొచ్చి పాల నీళ్ళు అంటున్నావేమే. ఇంతకన్నా చిక్కటి పాలు వస్తారు నువ్వు ఇచ్చే ఆటన కొత్తకు.
అంటే బాయ్ పైసలు కాదనుకుంటానవా?
పెంకాసమా ఏమన్నా?
చిక్కటి పాలు పోయాలి అంటన్నా. ఏం చేయాలంటే ఏం చేస్తావు? చిక్కటి పాలు పోయాలి.
మళ్ళీ వింటురా.
నువ్వు ఇచ్చే పది రూపాయలకు అంతకన్నా చిక్కటి వస్తా. అరే వాళ్ళ ఏందన్నా చూపి అంతకన్నా చిక్కటి పాలు ఏవతన్నా వస్తే నేను సిగా కోయించుకుంటా.
మేమెందుకు వినుకుంటామే? బాబలు పచ్చి వింటుకుంటున్నా, పైసలు ఇస్తలేమా నీకు?
పది రూపాయలు అంటే నీకు పది రూపాయలు ఎంత అనిపిస్తుంది?
ఆ
ఏమనిపిస్తుంది పది రూపాయలు అంటే?
కట్టబడితే తెలుసురా, లైన్లో పాలను తెలుసుకుంటే ఇట్లా దొర్రించుకుంటా చూడు, నగల నగలు దిగేసింది ఆడిది. ఒక్కటి కాదు రెండు కాదు మూడు వరదలు వేసింది. అబ్బాబాబాబాబా నాకన్నా లేక పైకి బంగారు.
ఏంది ఆ నీళ్ళ ముంచిందా? ఎవల ముంచిందే? మందిని ముంచేదాన్ని లెక్కనే పడతానా? నువ్వు మందిని ముంచుతావే, ఎరక తిన్నదానివి గతి లేని దానివి నువ్వు, నేను కాదు. నువ్వు పాలకాడికి వచ్చిందని పాల గురించి మాట్లాడినా, నగర గురించి నాడల గురించి నీకెందుకే? ఆ నీదేమన్నా సొమ్ము తీసుకొని గిట్టేసుకొని దిగేసుకొని తిరుగుతానా?
ఏందక్క బాగా తిడతాను మా అమ్మ నన్ను? ఆ ఏమన్నా అన్నావు అసలు? నిన్ను పొద్దున అడగాల్సింది నువ్వు పాలు పోసినప్పుడు. ఇప్పుడు అందరూ ఏమనుకుంటారు మమ్మల్ని? పాలు గిట్ల పోతురా గట్ల పోతురా అంటారు. మా అవతోటికి వచ్చి మరి మాట్లాడుతున్నావు నువ్వు ఇవన్నీ మాటలు.
చీపురు గట్ట అందుకొని సింగారి అమ్మ ఇన్న వైతాపా మా అక్క జోలికి వస్తాను మళ్ళీ ఎక్కువ అంటే ఎక్కువ ఎక్కువ
ఏంది బామ్మ, ఏ ఏంది ఎక్కువ మాట్లాడుతున్నావు? ఆ
ఏందే చిటికలు వేసుకుంటా మాట్లాడతాను, ఏమనిపిస్తుంది?
పెద్ద
అమ్మ చూడే,
లేకపోతే ఏందే, చిట్క లేకపోతే నేను ఎక్కువ మాట్లాడతాను. చీపురు గట్ట అందుకొని ఇద్దరు మొక్క మీదకి వెళ్దాం, నకరాలు గారు ఎత్తారు. నడుము రెడకాయలు గట్ట అందుకొని ఇద్దరు మొక్క మీదకి వెళ్దాం, నకరాలు గారు ఎత్తారు. నడుము రెడకాయలు.
రక్త పిండి రోయ్, ఇదే బస్ కొట్టేస్తుంది రోయ్.
ఏందే పాత చెప్పు అనుకోని ముఖం అంతా దొరుకుతా ఏమనుకుంటాను?
ఏంది అత్త?
పాత చెప్పలేదు, నా చెప్పాడు చంపుతా, పళ్ళు రాల కొడతా, నాటకం చేస్తాను.
ఏం నకరాలు చేస్తారవా?
నడుము విడికాలి.
ఏంది నడిచేది?
ఎవరి ఇద్దరు
నా పైసలు కావాలి, నా పైసలు కావాలి.
నన్ను ఏమి అంటుంది?
ఏ ఎక్కువ మాట్లాడక అర్థమవుతుందా? బాగా మెరుతున్నా మా అమ్మని.
ఏంది నడిచేది?
నీ బిడ్డ ఎవరితో పోతుంది, నీ బిడ్డ నీతో ఉండదు, ఎవరితోనే పోతుంది.
ఆ
పోతావని తీరా, దానికి కావాలి నువ్వు
పోతాడు
పోతా
పోరా, కావాలి పో.
పోతాడు ఆడు మగోడని ఆడిదా పోతాడు దిగి.
పోతా.
ఓ నువ్వు ఇంత ఆడదానివా?
అంటే నేను ఆడదానా అనుకుంటే గాడిదానే, నీకు ఎట్లా కనబడతాను? కరేవానా?
ఇగో ఎక్కువ తక్కువ మాట్లాడకు, బొక్కలు ఎరగొడతా. ఫస్ట్ నువ్వు ఈ నుంచి నాడు అర్థమవుతుందా? ఇంకోసారి మా దొడ్డికి వచ్చినావనుకో ఇక చూడి నీకు ఉంటది ఇక తర్వాత ఆట బిడ్డ.
ఏంది బక్కదానా నా బొక్కలు ఇస్తావా? నిన్ను గిట్ట నీ బొక్కలు సురసుర ఎత్తా ఇన్నవా? మా వాడ కట్టుకుంటే అవుతారా సందరేసి మల్తా
ఏంద్ర బార్కమేమన్నా బిడ్డ నా ముంగట్నే ఇడతా అంటున్నావు? నీ చేతులకు జట్టలు పుట్ట నడువు రీరికెళ్ళి.
ఏయ్ ఎక్కదక్క మాట్లాడతా నీ సిగ కొరిగితా బిడ్డ నువ్వైతారా?
మా సంతకాడికి అవుతారా ఇద్దరు అవ్వ బిడ్డలు గిట్లు ఇస్తా.
నువ్వు ఫస్ట్ మా దగ్గరికి, నిన్ను కూడా అట్లే ఎడతాం మేము. ఓ మస్తు తీరా మత్తు.
ఏ నీ చీగనే కొత్త పోయే. ఓ బాతు మూతిదానా, ముంగిస మూతిదానా, నువ్వు మనిషివా? ఎరక తిన్నదానా? ఆ గతి వల్ల దానికి అచ్చి నీళ్ళు పోసిన ఎక్కువ అంటే ఇంకా పలసటి పాలు పోసినావు అని వచ్చింది పండుగలు ఇచ్చుకుంటా. పల్లి పట్టిల పండ్రది, పాస్ పండ్రది, బంక పండ్రది, ఎరక తిన్నది ఏడ సైలేంది. పల్లి పట్టిల పండ్రది, పాస్ పండ్రది, బంక పండ్రది, ఎరక తిన్నది ఏడ సైలేంది. ముంగిస ముద్దానికి మురికాల పొన్నాలు నీళ్ళు ముంచుకొని తాగిన దానికి చిక్కటి పాలు ఏమి తెలుస్తాయి, పలసటి పాలు ఏమి తెలుస్తాయి? ఓ పోరి గావులకు విని నీళ్ళు పెట్టుకో బకెట్రా, పోదామి ఇంటి మొక్కన.
చెప్పే పెడతా. సరే.
అవునే బుజ్జి, అందరు పాల పైసలు ఇచ్చిర్రా?
అమ్మా లేదమ్మా, ఎంత అడిగినా ఇత్తలేరే. ఎంత బతిమలాడినా కూడా రేపిత్తా ఇయ్యాలిత్తా అంటారు.
అరే చిట్టి పైసలు కట్టాలి, చిట్టి దగ్గర కట్టాలి, ఎన్నిసార్లు అడుగుతారే వాళ్ళను? ఊకే రేపిత్తా మాపిత్తా అంటారు. నీ పైసలు సల్లా ఉండ పాడుకద్దాని.
పాయ్ ఆగే డోర్ ఎత్తా.
ఎవరెవరు పైసలు వేయలేదో ఇలా గట్టిగా అడిగి అసూలు చేయాలి.
అవును
గేటు దగ్గరగా ఈ కుక్కలు వస్తాయి, కుక్కలు సల్లా ఉండ బాగా తిరుగుతాయి.
సరే.
తినలే అన్నము పని చెప్తే పని చేయ చక్కగా.
అరే అవ్వ బిడ్డలు ఇద్దరు వస్తారు, అలా అడ్డ నిలబడదాం, వాళ్ళు ఎటు పోతే గట్టే పోదాం, అలా వెనకకి నూకుదాం. పార ఎట్టేట
మన సందులోకి వస్తారు మళ్ళీ మంచిగా.
అగో
ఏంది
ఏందేమో తొవ్వ కడ్డం తిరుగుతున్నావు అటు ఇటు గంగెద్దోలే నడువు.
అడ్డం ఎందుకు వస్తామే? అడ్డగడదలు లెక్క మనుషులు కాదా మీరు?
నువ్వే అడ్డమత్తన్నవే అడ్డగాడిద్దానా?
ఏ ఏడికే జరిగేది?
జరుగు రైటు.
వెనక పోరి, మేము గడి పోతాం, మేము కూడా ఇట్లానే పోతాను.
మేము ఇట్టనే పోతున్నాం, మరి అడ్డమత్తన్నావు ఇటు జరుగు.
నువ్వు జరుగు. సూర్య ఎట్లా మాట్లాడుతుంది?
నేను మోరు తెప్పేసాలు చూసినావా? నాకు అడ్డం వచ్చింది కాకుండా ఇటు పోతే ఇటు వస్తాను, ఇటు పోతే ఇటు వస్తాను. జరగే
ఏ జరుగు అటు.
జరగనేను, నువ్వే జరుగు.
మాట్లాడతాను కాయకాలు చెప్తానేందో.
ఏమో కథలు పడతారు బాగా ఇద్దరికిద్దరు.
మాకేం తీటన్ని వెనకకు పోతావే, మేమే ముందుగా వచ్చింది నడుగుర్రి.
ఈ సందులో వండుర్రి మరి, సందులో వండుర్రి మరి, పండుర్రి.
మేమెందుకు మోహంత పట్టింది. ఆ పండూరి మేమెందుకు
మీరే సందులో వండుర్రిరా.
ఓ బాగా మాట్లాడుతున్నావేంది నోరుందని?
వంటాంరా?
ఏంది బా ఊరికి వస్తాను? ఈ సంధి సర్కార్ రోడ్డా? అత్తగారి ఇంటికి వచ్చినట్టు వస్తాను ఏందో చక్కగా సొచ్చుక సొచ్చుగా.
ఎల్ల సోరమంట మరి వచ్చి అత్తయ్య నీ ఇంటికి రావాలి ఇక నేను.
అత్తగారు ఇంటంటే మరి నీ అత్తగారా బాడుకావు, ఎగిరితంత ఎక్కువ పడతావు. ఏమో సందులో దొరికించుకొని అత్తగారు ఇంటికి పోతాన్నావు అంటన్నా. ఇది తొవ్వ కదరా, మరి మీరు ఎందుకు వస్తారా? ఇది సర్కారు పోయాకపాయే, సర్కారు పోసిన తొవ్వలేక మీరు గట్టగా తిరిగిపోక అక్కతో తమ్ముడే బాగా ఉక్కుంటూ వస్తారు. ఇంజడి తెచ్చిన మీట అయిపోతున్నాం అది నా సాతాయని, ఇంజడి తెచ్చిన మీట అయిపోతున్నాం అది నా సాతాయని.
అగడి గడ్డ బాగా తిని బిడ్డ బాగానే ఉంది, మీ ఇద్దరి బల్బు బాగుంది.
రేషగొండట పొయ్యిలాట వండాట, రేషగొండట పొయ్యిలాట వండాట. దా పంటురు అదా.
పా మరే.
చూడు ఎంత బల్బు ఉంది నీ బిడ్డకు, ఎటువంటి మాటలు అంటుంది అది.
మాన తక్కువ మళ్ళీ కాట ఏమో వెళ్ళిపోయలేదట.
ఏందేమో బాగా మాట్లాడుతున్నావు. నీటి కాలువని పెంట నీళ్ళు పోతే నూతులో నీళ్ళు లోతుకోయినాయి అట, నీటి కాలువని పెంట నీళ్ళు పోతే నూతులో నీళ్ళు లోతుకోయినాయి అట.
ఈ గబ్బు నడిచింది అటుకెళ్ళి మనం నడుద్దామా?
అవునే బాగా బాగా మాట్లాడతాడు మళ్ళా.
దాపోదాని
పీకురి నీ అక్క తన్నిందంటే
ఏ
ఓ ముద్ద అద్దోలు
ఎక్కడ పడతావు? ఆ
అయ్యో
చూసుకోపోయే
ఏ పోర్రే పోర్రి, బాగా బలపచ్చి కొట్టుకుంటారు, ఏం చేస్తారు కానీ.
నేను చూస్తూనే ఖరాబ్ అయింది.
నేను అట్లా పురుగులు పడా, నువ్వు మనిషిని మురుతానా?
నేను వచ్చే పురుగులు పడతాయి.
మనుషులను మురుకుతానా?
ఏ రా రా రా.
ఆగో ఆ దూలం బావ ఏటో పోయేస్తున్నావు.
అగో పోసి జోరుగా తయారై ఏటో పోతాను బండి మీద.
ఓ బావా నీ టైరు నా టైరు కట్టుతుంది జర. ఓ బావా నీ టైరు నా టైరు కట్టుతుంది జర
ఇదేంద్రిద్యా ఆఫర్ ఇచ్చినట్టుంది నాకా? రే చిన్న కథ కదిరిద్యా.
వెనక కాను.
అయ్యో అంటే ఏమైంది, అరిగిపోయినావా కరిగిపోయినావా?
ఏ ఊక బావ, నీకైతే కొద్దిగా కూడా మానం లేదు. వెనక నా పోరున్నది, నా ఎత్తు పోరైంది కదా అని ఒకటే పరిగాశాలు మనవి. ఓ పోరి పెద్ద బాబు నువ్వు ఎటువైనావు బాబు అని అడిగే పైసలు అడుక్కోపోయిస్తాడు.
ఏంటి
ఈ పోరికి ఎప్పుడైనా పద ఇరవై చేతులు పెడతావా? నలభై పోడా అదే నీ బిడ్డ అయితే తీయపోదువా? పోయే పెద్ద బాబు దగ్గరికి.
అవునే పోసి, పాల బిజినెస్ బాగానే నడుతుందట కదా, పైసలు కూడా వెనకెత్తాను నిజమేనా?
ఏం బిజినెస్ ఏమో బావా, ఆ బర్రె పాలు ఊళ్ళో వస్తే ఎవరు చక్కగా పైసలు ఇస్తలేరు. మొన్నటికి మొన్న అంకర పాల బాతుమూతి రూపచ్చి ఇవేనా పాలు ఇల్లు అని అలా తమ్ముడున్నది వచ్చి దొడ్డికాడికి వచ్చి లొల్లి పెట్టిర్రు. దాని దొంగలు వాడువా. అందుకనే ఈ ఊళ్ళో వత్తలేను, వేరే ఊళ్ళో పోసేస్తాన్నా. నా కంపెనీలో వస్తాన్నా కొన్ని వాళ్ళ హాస్టల్లో పోసేస్తాన్నా మరి పోరగంటకు.
నువ్వు పాలల్లా నీళ్ళే బాగా పోతున్నావట, అందుకే నీ దగ్గర ఎవ్వరు పాలు తీసుకుంటలేరు. నువ్వు పక్కుల్లో దుకాణం తెరిచినావు, ఇక అది ఎప్పుడో మూత పడుతుంది. కానీ
ఏ ఊకో బావా, శుభం పలుకుర మంకన్నా అంటే పెళ్లి ఫియ ముండైతుంది అన్నాడట నీయాస అంటోడు. శుభం పలుకుర మంకన్నా అంటే పెళ్లి ఫియ ముండైతుంది అన్నాడట నీయాస అంటోడు.
మరి చిక్కటి పాలు పోతే అందరు నీ దగ్గర తీసుకోవాలా చెప్పు?
మరి లేకపోతే ఏంది, చిక్కటి పోతే ఎవరు పడుతుంది ఇక్కడ ఇళ్ళకు? మరి పరాయి ఊరోళ్ళు ఎట్లా కొంటారు? మంచిగా హాస్టల్లో పోయబడి
ఓ పది రూపాయలు ఎక్కువ తీసుకో, ఏం కాదు.
నేను మంచిగానే వస్తా బావా, నేను పోసినట్టు ఊళ్ళో ఎవతి పోయేది, ఏ ఆడిది పోయేది ఏ మగోడు పోయాడు ఎరికేనా? చిక్కగానే వస్తా. ఇక ఇక్కడ పోతుంటది పడంది కన్నోరు వంది. ఈ ఊళ్ళే బర్రు బాగున్నాయి, పాల బిజినెస్ బాగా ఎత్తందని మంది సంవత్సరం అంతా కన్ను మండించుకుంటారు బావా. ఆ బౌరూపుల రూపి ఊరంతా చెప్పుకొచ్చింది, అట్టి నీళ్ళు వస్తుంది పాలు వస్తలేదని. ఏ ఇక్కడ ఎందుకు పోసులని పక్కుల్లో పోయి పోసేస్తాన్న బావా, ఒకటే మొకన్న ముద్దకు ముద్ద నగ తత్తాయి. అదే పైసలు కద్దామనే పోతాన్న పోరు నెంబడేసుకొని. ఏ ఒక్కదాన్ని అటు ఇటు ఏం రావాలే, బుజ్జి కూడా సోపతుంటుంది అని పోతాన్న.
ఊళ్ళే అందరు ఒక్క తిరిగి ఉంటారా, పడనోళ్ళు కూడా ఉంటారు. చూసి చూడనట్టే పోవాలి, ఏం చేస్తాం.
ఆ గదే ఉన్నది బావా, కళ్ళ వంట సౌతులు చేయబట్టి పక్కుళ్ళు అమ్మకచ్చుడు అవుతుంది. ఇక పొద్దుగాళ్ళు అయితే పాలు పట్టుకొని వంగ చలి ఈదరా. ఇక ఈటో కాలు అటో కాలు వేసుకొని ఎసుకల బండి మీద ఎక్కిపోతా అంటే ఈదర వస్తుంది బావ. ఏం చేయాలి, ఈ ఊరు సౌతులు చేయబట్టి మంచిగా ఊళ్ళో అమ్ముకునేదాన్ని. అందరు నా దగ్గరికి వచ్చి సాపేటోళ్ళు గిలాసులు చెంబులు పట్టుకొని వచ్చి, నేనే ఇప్పుడు ఇంటింటికి పోయి వస్తాను.
పాలు పోసానికి పోతాను, మొత్తం సరిదయింది, మాట ఎత్తలేదు ఇక.
ఇక గిసంటి సంతులు చేయబట్టే ఊళ్ళో దెబ్బతింటుంది బాబా పాల వ్యాపారం.
ఒసేయ్ నువ్వే దొంగనా సంగతి. పాలు పలుసా పోసినాక ఊళ్ళో ఎవడు కొంటాడే? గంతుకే పక్కన పోయి అమ్ముకొని వస్తాను సిగ్గు లేకుండా. ఇంకా బాబా బాతుమూతి రూపి దొంగనా సంగతి అని చెప్తానా? సిగ్గు లేదానా? ఇజ్జ ఉండాలి కొంచెం, సిగ్గు చరం ఉండాలి చెత్తకు.
నల్ల మొఖం దానా, నువ్వు ఇంటికి అత్తం బోల వస్తే రెండు వేల రూపాయలు అయినా దవాఖానలో పోతాయి.
చూడు
కప్ప వాసన వాసింది ఆ కాలు, దాని కాలు చూడు.
పెట్టు నలభై పైసలు డబ్బులు పెట్ట.
రెండు వేలు.
ఒరే కర్రోడా, బండందుకొని చంపితే ముఖమంతా చిప్పలు చిప్పలు కావాలి, అర్థమవుతుందా? ఊలాడు కూడా అచ్చుడు కాదు. ఒరే కర్రోడా, బండందుకొని చంపితే ముఖమంతా చిప్పలు చిప్పలు కావాలి, అర్థమవుతుందా? ఊలాడు కూడా అచ్చుడు కాదు.
అబ్బో నా షిప్పలు ఏడికెళ్ళి ఎత్తవే నా షిప్పలు.
మాటలు జాగ్రత్త రాని, ఏం మాట్లాడుతున్నావేంది? ఎవరు మాట్లాడతలేదా? ఓ శాల్తీ వయ్యారం గుప్పుకుంటా మాట్లాడుతున్నావు.
ఏ నీ అక్క.
ఏంట్రా బాబా ఇంకోసారి అన్నావు అనుకో బిడ్డ, ఏం లేదు ఇక.
ఎర్రగా ఆగే బుజ్జి, అవునే నెత్తి మీద రెండు వేలు పెడతా నిన్నెవడన్నా అంటాడు. ఇక తోలే ఎర్రగా ఉన్నది నిన్ను కుక్క దేకదేవలా ముడతవేవే
అయ్యో నేను కుక్క కూడా,
బాబా
ఎంచుకలు ఇష్టం ముంగట్టుకేసుకొని
అవును నిన్ను ఈ ఊళ్ళో కుక్క కూడా కాకుండా గావిలో పోయి పాలు పోసుకొని వస్తారా? మరి సిగ్గులేదారా?
ఎరక తిన్నాను ఎత్తుకలు ముంగట్టుకేసుకొని
ఇటు
ఆ
బాతు చుట్టూ
నడుచుకుంటా ఇక.
ఓ నా బాతుమూతి కొంగ మూతి పెట్టుకొని ముంగీస మొఖం దానా.
వేసుకొని ఏడ సైలేనోడు వచ్చేయి పట్టిందని ఈ అక్క ఎక్సెల్ బండి తీసుకెళ్ళి అంతా
మీరు అన్ని ఆటోలో ఇట్టా అని.
ఆ ఆటోలో గిటోలో వేసి తొక్కుతా ఏమనుకుంటారు?
ఈ సవరికాకి మొక్క పోడు, ఈ కోతి మొక్క కలిసి
ఈ కర్రోడు, ఓ
నువ్వెట్లున్నవే నువ్వెట్లున్నవే నిన్ను మనం ఒక్కరికి
నువ్వెట్లున్నావే?
కర్రోడా ఒర్రకు.
బట్టి ఒక్కరికి మార్వని ఇస్తున్నావా?
ఓ బక్కదానా తొక్కుతా వల్ల
ఓ
మమ్మీ
ఏమనుకుంటారు?
సాల్తీ కూడా ఇట్టా ఇట్టా నడుచుకుంటూ నడుచుకుంటూ బాగా మాట్లాడుతాను ఇక.
ఆ
అయ్యో నాకు నా బండి, నా బంకల బండి.
ఎక్కువ ఆగ ఆగకూడదు చెప్తానా?
ఓడికంత అది కూడా లేదు దానికి.
నీకు ఆయతలేదు కాదురా.
తొక్కడండి.
ఊకున్న కొద్దిగా బాగా నాటకం చేస్తాను మీద చెప్పాను కొంచెం అంత పని రాలని ఇద్దరు నకలు చేస్తున్నారా బాడుకావు.
ఇక పిల్ల దిగి వాళ్ళకి కొట్టింది, తల్లి దిగి వాళ్ళకి కొడుతుంది.
గట్ల
అవురా ఈ రేటు ఉన్నదేమో ఆడదానికి ఎక్కువ మగవానికి తక్కువ
ఓ కర్రోడా ఎక్కువ మాట్లాడకు.
అయితే
ఉన్నదేమరా నువ్వు.
నువ్వెట్లున్నావే?
నువ్వు ఎట్లున్నవే?
నువ్వెట్లున్నావు? నువ్వు కూడా అటు ఇటు కాకుంటావేమో.
అందుకే నా మొగ నన్ను ఇచ్చిపెట్టిపోయింది, అందుకే నా మొగ నన్ను ఇచ్చిపెట్టిపోయింది కదా.
రాత్రి ఏడుకైనా ఎరక తిన్నదాడ కాలు కుంటుకుంటా కుంటుకుంటా నడుస్తున్నావు, కుంటుకుంటా కుంటుకుంటా నడుస్తున్నావు.
అయింది, అందుకే నువ్వు
అట్లా
మంచిగా రెండు గట్లే కావాలనే.
ఎట్ట అయింది.
నాకెందుకు ఇస్తావే? అదే మనిషి నీకు కొడతా ఎట్లయితే అట్లా.
అందుకే మన మొగలు ఇచ్చిపెట్టి దుబాయ్లో వండి నేను ఇంకొంత సంవత్సరానికి ఇస్తాను గల్లా అర్రలా ఆ దొడ్డు కావంట్లను ఆ బర్ల కావంట్లను.
గట్ల అది
ఇక పిల్ల పిల్ల సంసారే తల్లి సంసారే.
అదేగా.
ఇక దిగి అబ్బ బండి దిగి ఆ బండి ఇట్లా దిగి పాస్ చెప్పు వస్తా చూపిస్తుంది. ఇక పాస్ అని
ఇదాట నన్ను కొడుతుందట. ఈ చెప్పు దీనికి కాకుండా చెప్పు ఒక్కడి అది రెండు ఉన్నాయి నీ అక్క చూడు.
పాస్ చెప్పు.
మూల గుచ్చి రెండు వేల రూపాయల ఖర్చు అయినా కానీ నీ మోర అంగలేదేవే. అయినా కానీ సర్కాసోడు ఆడినట్టు ఆడుతున్నావు చెక్క చెక్క రోడ్డు మీద. అయినా కానీ సర్కాసోడు ఆడినట్టు ఆడుతున్నావు చెక్క చెక్క రోడ్డు మీద. గజల గుర్రవలే నీ ఇస్తాను అక్కను కాదు. ఓ మురికి బండ మూతి బాడుకావు, నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావురా బాడుకావు? నేను ఏర్పాటు చేయాలమని నేను ఎవరికి సోపతైనో తల్లిని పిల్లలు ఒకరు చేస్తారట. ఇదే ఇది బావు రూపాయలు ఆడిది కాదురా, దీని బావు పెట్టింది కాదురా, అదే ఆడివి నువ్వు తమ్ముని వారా.
కర్ర వాడుకో.
మీ నోటు చూస్తే నువ్వే ఖరాబ్ అయింది. చూడు బాబా ఎట్లా మాట్లాడుతుందో, బరిదగిన ఆడిది బరిదగిన బాడుకావు.
ఏ ఈ కొట్లాట పాడుగాను ఆగురే.
నువ్వు ఊకో బావ, నీకు తెలియదు. ఈ బావురూపులు ఆడది చేయబట్టి ఊళ్ళో నాకు పదిహేను ఖాతాలు అయిపోయినాయి. వినబడ్డదా? నేనట నీళ్ళే వస్తానట, పాలు వస్తలేనట. ఇక ఇది మంచిగా చిక్కటి పాలు వస్తువుల దగ్గర తెచ్చుకుంటుంది కావచ్చు బావురూపులు ఆడిది.
అబ్బా
అవునే ఆడదానే, నీకు నచ్చకుంటే నచ్చకపోయే మందికెందుకు చెప్తానే నేను నీళ్ళు కలిపి వస్తానని. నేను నీళ్ళే వస్తా, పాలే వస్తా, నిన్ను కొనవన్నీ ఇంటి చుట్టూ తిరుగుతున్నానే. కున్న కొద్దీ బాగా మాట్లాడుతాను సవరికాకి మొక్కపోడా, ఇంకా జరైతే కనబడతావారా? నీ కర్ర మొక్కలు నా ఊరలో పోతే ఏరక తిన్న బాడుకో, నిన్ను చూస్తే ఏరగపోయేది కూడా లేవది. ఓ మనిషి అని ముడుతున్నావు, సిగ్గులేదా? గంగద్దర పెరిగింది కానీ పెందాన్ని ఏ సాత కాదుగా నమ్మలక్కలు చెమ్మ చెక్కలు మాట్లాడి మాట్లాడుకుంటా ఏం పడేసుకురా.
పూలు ఆడుకుంటా వస్తారు.
ఏ ఆగురే, ఏమో సౌతులు కొట్లాడే కొట్లాడుకుంటారు. ఓ పోరే, నేను పోతాను ఇక.
సరే
ఏం లో మీరు ఈ పాడుగా. ఏ నడువు నువ్వు సపరేట్ రాయే.
ఆ అత్తాస్కి అత్తాస్ పలుకుతుంది ఇంకా.
ఎత్తు మీ మొక్కల చెప్పు పెడదు కళ్ళ
నేను వస్తేనే ఉంచానే బాబా, ఎందుకు బతుకుతానే బలిమిటికి? సిగ్గు లేదే, మానవ లేదే. ఆగో నువ్వు ఆ కాలువలో దురికి సావు, వీడు ఈ కాలువలో దురికి సత్తాడు. ఏమిట్టుకున్నాడా ఊరికి బరువు?
మీరే సావురే, మాకెందుకు రా.
మీరే సావురే, సావు పోర్రే పోర్రే,
ఏ పో.
మీరే ఊళ్ళో వాడి మీరు ఆ బండ కట్టుకోరు,
ఓ కర్రోడా,
మీరు ఆగుల పడి సావురా.
ఆ బండ కట్టుకోరు,
ఓ కర్రోడా పో
ఓ బాడుకోవు పో,
బండ కట్టుకోరు, ఆ దాని కట్టుకొని దూకుర్రి,
ఓ సాకిట్లు.
ఆ పోయ్ ఆడదానే పో.
ఆ బండి కట్టుకొని దూకుర్రి.
అదో మనిషి ఆడో మనిషి అని ముడతారు. ఊరందరూ ఉంచిన కానీ మానవ రాదే ఊళ్ళే అందరి తట్లొల్లి, అందరి తట్లొల్లే సిగ్గు మళ్ళీ ఆడిది.
మీరే మనుషులు.
అందుకనే నీ మొగడు విడిచిపెట్టి వేయండి కాదే. నేనన్నా ఇంత సాగుదారకు వచ్చిన పోరిని పట్టుకొని సాదుకొని బతుకుతాను కానీ నన్ను మాత్రం నీ మొగడు విడిచిపెట్టి వేయండి కాదు. ఓ పోరి బాయ్ బండెక్కు. లేకిడి సౌతి ఏడికెళ్ళో వచ్చిందో కారో పొన్న ఇటు ఎడికిపోయిందో అది ఎవరి దగ్గరికి అయిందో. దొంగ సమితికి ఏడి దాలే ఏడి దాలే, ఊరి మీద ఎంత దొంగ తింటా దొంగ నా సమితి. గీడ దొరికించుకొని తిడుతుంది నన్ను ఆవుల మొక్కంది.